Welcome to Appa News. Banswada sub collector Kiranmayi సమయానికి స్పందించి మద్నూర్ మండలంలోని చిన్న ఎక్కర్ల గ్రామ ప్రజలను భయాందోళన నుండి రక్షించారు. మద్నూర్ జుక్కల్ మార్గంలోని అంతాపూర్ సోమూర్ మధ్య బ్రిడ్జ్ వద్ద నీరు పొంగి పొర్లడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అదే సమయంలో చిన్న ఎక్కర్ల గ్రామంలో గుట్టపై నుంచి భారీగా వచ్చిన వర్షపు నీరు గ్రామంలోనికి చొచ్చుకొచ్చే పరిస్థితి నెలకొంది. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే స్థానిక కాంగ్రెస్ నాయకులు, అధికారులకు అలర్ట్ చేశారు. వెంటనే స్థానిక నాయకులు, అధికారులు జేసీబీ సహాయంతో నీటిని గ్రామంలోనికి రానియకుండా అడ్డుకున్నారు. సహాయక చర్యల్లో మద్నూర్ MRO Mujeeb, MPDO CA Ravi, SI Vijay, Transco సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది, కాంగ్రెస్ నాయకులు హనుమన్లు, చౌలవార్, మల్లు పటేల్, సంజు, మధుకర్ పటేల్ తదితరులు పాల్గొన్నారు. సబ్ కలెక్టర్ కిరణ్మయి మాట్లాడుతూ ప్రజలు జాగ్రత్తలు పాటించాలి, అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రావద్దు, అధికారులు ఎవరూ సెలవుల్లో ఉండకుండా విధుల్లో నిర్లక్ష్యం వహించకుండా ఉండాలని సూచించారు. సమయానికి అధికారుల స్పందనతో చిన్న ఎక్కర్ల గ్రామ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.
సో రాష్ట్ర వ్యాప్తంగా హెవీ రెయిన్స్ సిట్యుయేషన్ ఉండడం వలన మనకి అలర్ట్స్ రావడం జరిగింది. అలాగే మద్దూర్ మండలంలో నిన్న హెవీ రెయిన్స్ సంభవించడం జరిగింది. దానికి సంబంధించి చిన్న ఎక్లారా గ్రామం విజిట్ చేశాము. ఇక్కడ కొంచెం వాటర్ ఓవర్ఫ్లో అయ్యి ఇళ్లలో కూడా చేరడం జరిగింది. ఇమీడియట్గా మన లోకల్గా ఉన్న మద్దూర్ తహసీల్దార్ గారు, అలాగే ఎస్హెచ్ఓ గారు, ఎంపీడీఓ గారు అందరూ వచ్చి జేసీబీ సాయంతో ఏదైతే కాలువకి అడ్డు ఉందో ఆ అడ్డుని తొలగించి వాటర్ సరైన విధంగా వెళ్ళిపోయే చర్యలు తీసుకున్నారు. వాటర్ అంతా కూడా ఇప్పుడు రిసీడ్ అయింది. అయితే ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా తగ్గిపోయింది కదా బయటకు వెంచర్ చేయొచ్చు అనే ఆలోచనతో ఉండకూడదు. శ్రావణ మాసం లాస్ట్ శనివారం అని అందరూ పండగలు చేసుకోవడానికని బాగా ప్రయాణాలు చేస్తున్నారు. దయచేసి అత్యవసరమైన పరిస్థితులు ఉంటే తప్ప ప్రయాణాలు అనేది పెట్టుకోవద్దు. అట్లాగే పిల్లలని, పశు సంపదని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వర్షాలు తగ్గుముఖం పట్టే వరకు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కరెంటు స్తంభాల దగ్గరికి వెళ్ళకపోవడం కానీ, అట్లాగే ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఇమీడియట్గా మీ గ్రామ పంచాయతీలో ఉన్న పంచాయత్ సెక్రటరీ గారికి కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, లోకల్గా మీకు ఏ గవర్నమెంట్ అధికారి నెంబర్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తే మేము తక్షణమే స్పందిస్తాము. ఇలా ప్రాబ్లమ్స్ వచ్చిన దగ్గర కూడా మేము మా స్టాఫ్ని, ఏదైనా పోలీస్ స్టాఫ్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ స్టాఫ్ కానివ్వండి, పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళు స్టేషన్ అయి ఉంటున్నారు. సో వాళ్ళని ఇమీడియట్గా సంప్రదించండి. తక్షణమే మీకు గవర్నమెంట్ అన్ని విధాలుగా సహాయపడడానికి సిద్ధంగా ఉంది.